చూడండి రైతు మిత్రులారా, మనకున్న ఒక అర ఎకరం భూమిలో మనము సోయాబీన్ విత్తడం జరిగింది మిత్రులారా. ఈ సోయాబీన్ వచ్చేసి గాయత్రి సురాజ్ సోయాబీన్. ఇప్పుడు ప్రస్తుతం పంట కోత దశలో ఉంది రైతు మిత్రులారా. మనము చేతి ద్వారా అంటే కొడలి పట్టుకొని మనుషుల ద్వారా కోయించి కుప్ప వేసి కుప్ప కూడా పట్టుకోవచ్చు. కానీ వర్షాకాలం సడన్ వర్షాలు రావడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. కావున నేను హార్వెస్టర్ తీసుకువచ్చి డైరెక్ట్ కటింగ్ చేయించడానికి తీసుకువచ్చాను మిత్రులారా. చూడండి మిత్రులారా, మనకున్న ఒక అర ఎకరం భూమిలో సోయాబీన్ విత్తినాను. ఇప్పుడు ప్రస్తుతం కోత దశలో ఉంది. ఈ హార్వెస్టర్ ద్వారా సోయాబీన్ కట్ చేయడానికి రావడం జరిగింది. ఈ సోయాబీన్ను హార్వెస్టర్ అనేది ఏ విధంగా కట్ చేస్తుందో ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఒక ఎకరానికి హార్వెస్టర్కు మా ప్రాంతంలో రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు మిత్రులారా. అర ఎకరానికి ఒక వెయ్యి రూపాయల చొప్పున హార్వెస్టర్ ఖర్చు అవుతుంది మిత్రులారా. తర్వాత ఈ విధంగా డైరెక్ట్ కటింగ్ చేసి మనము ట్రాక్టర్లో వేసుకొని ట్రాక్టర్ తీసుకొని మనం వాటిని సోయాబీన్ను ఎండబెట్టుకోవడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, మనము ఏ విధంగా సోయాబీన్ కోస్తామనేది వీడియోలో చూపెట్టడం జరిగింది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.